తెలంగాణ రాష్ట్రం అసలు ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. మొత్తానికైతే rythu Bharosa వేయడానికైతే కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. జనవరి పదవ తారీఖులోగా rythu Bharosa విడుదల చేస్తామని అయితే ప్రకటించడం అంటూ జరిగింది. కానీ ఎవరికి ఎంతమందికి వస్తుందో ఒకసారి ఆలోచించుకుంటే మాత్రము ఈ rythu Bharosa అనేది వాన మన యాసంగి పంటకు సంబంధించి విడుదల చేస్తామని ప్రకటించడం అంటూ జరిగింది. కానీ మూడు విడతల్లో విడుదల చేస్తామంటూ తెలపడం కూడా జరుగుతుంది. ఇక్కడ మూడు విడతల్లో rythu Bharosa విడుదల చేస్తే ఎంతవరకు ఎన్ని ఎకరాల లోపు విడుదల చేస్తారనేది మనం చూసుకుంటే, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి. ప్రతి ఒక్క వీడియో అయితే మీకు రావడం అంటూ జరుగుతుందండి. అలాగైతేనే అయితే ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో రెండు ఎకరాల లోపు ఉన్నవారికి మాత్రమే మొదటి విడత కింద rythu Bharosa వేస్తామని అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఆ పైన రెండో విడత రెండు ఎకరాల పైన ఉన్న వారికి విడుదల చేస్తారు. అలాగే ఐదు ఎకరాల లోపు మూడో విడత కింద విడుదల చేయడానికైతే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే కొండలకు, గుట్టలకు, ఈ మన కార్పొరేషన్కు సంబంధించిన భూములకు, పెద్ద పెద్ద బడా నాయకులకు, నేతలకు, అలాగే మన IT returns కట్టేవారికి కూడా rythu Bharosa అనేది వేయడం లేదు అనేది గ్రహించుకోండి. అలాంటి వారు ఎవరికి కూడా rythu Bharosa రాదు అనేది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ముఖ్యంగా మూడు విడతల్లో చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై లక్షలకు పైగా రైతులైతే భరో rythu Bharosa అందుకోవడం అంటూ జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతము మన తెలంగాణ రాష్ట్రంలో రెండు ఎకరాల కలిగి ఉన్నవారు దాదాపు నలభై నుంచి నలభై ఐదు లక్షల మంది దాకా ఉంటారు అనేది చూసుకుంటే, ఇప్పుడు ప్రస్తుతము కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్న రీత్యా అది జనవరి నెలలోనే కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే జరగనున్నాయి. అందుకోసమే ఈ rythu Bharosa పేరిటనైతే వీళ్ళైతే కేవలము రెండు ఎకరాల లోపు వారికే వేస్తారట. ఆ తరువాత ఇక ఎప్పుడు అనేది ప్రశ్నార్థకమే అని అనుకోవచ్చును. ఫస్ట్ అయితే రెండు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న వాళ్ళు, అది కూడా ఆ పంట వేసే వారికి మాత్రమే ఈ rythu Bharosa అందజేస్తున్నట్టుగా ఇప్పుడైతే వార్తలు అయితే రావడం అంటూ జరిగింది. ఇక చూడండి, దాదాపు రెండున్నర లక్షల మంది రైతులకైతే rythu Bharosa అందదనే ఆలోచనలో ఉన్నారు. ఎన్నో రోజుల నుంచి అయితే rythu Bharosa కోసం ఎదురు చూస్తున్నారు. పంట కాలము వస్తున్న టైంలోనే ఈ rythu Bharosa అందించాలి, కానీ అందించలేదు. ఒక సంవత్సరం మొత్తమే ఎగబెట్టింది, ఒక సంవత్సరం అడపదడప వేసింది. ఈ విధంగానైతే rythu Bharosa రైతులకైతే పెను శాపంగా మారింది కాంగ్రెస్ గవర్నమెంటు. ఓకే, ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఓకే.